నకిలీ మద్యంపై వార్తలు ప్రచురించిన సాక్షి మీడియాపై చంద్రబాబు ప్రభుత్వం చేస్తున్న కుట్రలను నిరసిస్తూ శుక్రవారం లక్షెట్టిపేట ఎంఆర్ఓ దిలీప్ కుమార్ కు వినతి పత్రం అందజేసిన జర్నలిస్టులు. ఈ సందర్భంగా జర్నలిస్టులు మాట్లాడుతూ మద్యం వార్తలపై ఏపీ ప్రభుత్వం గత 4 రోజులుగా sakshieditor ధనంజయ రెడ్డికి పలుమార్లు నోటీసులు ఇవ్వడాన్ని ఏపీ ప్రభుత్వ అరాచక పాలన దమనకాండకు ఇదే నిదర్శనమని అన్నారు. సాక్షి మీడియాపై ఏపీ ప్రభుత్వ కుట్ర సరైంది కాదని, మీడియా గొంతు నొక్కడం చూస్తుంటే పత్రికా స్వేచ్ఛపై దాడిగా పేర్కొన్నారు. సాక్షి ఎడిటర్తో పాటు జర్నలిస్టులపై నమోదు చేసిన తప్పుడు కేసులు వెంటనే ఎత్తివేయాలని ప్రజా సంఘాలు, జర్నలిస్టులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమం లక్షెట్టిపేట జర్నలిస్టులు పాల్గొన్నారు.
మంది పైన కానీ ఎడిటర్ పైన కానీ కావాల్సుకుని దాడులు జరగడం అనేది జరుగుతుంది. ఇది ప్రభుత్వం, అక్కడ ఉన్న ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగానే చేస్తుందని చెప్పేసి అర్థమైపోతుంది. ఇలాంటి దాడులు చేయడం వల్ల మన పత్రికా విలేకరుల యొక్క స్వేచ్ఛకు భంగం కలిగినట్లు అవుతుంది. కాబట్టి రిపోర్టర్ అనేవాడు ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా ఆహర్నిశలు కష్టపడి ప్రజల కోసం పాటుపడుతూ ఉండేవారి యొక్క స్వేచ్ఛను ఇకనైనా కాపాడుతూ ఇలాంటి దాడులను ఇకనైనా ఆపుకొని పత్రిక యొక్క విలేకరుల యొక్క స్వేచ్ఛను కాపాడాలని కోరుకుంటున్నాను.
సాక్షి పత్రిక ఎడిటర్పై జరిగిన దాడిని లక్ష మండలంలోని జర్నలిస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు నిరసన వ్యక్తం చేస్తూ ఎంఆర్ఓకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇలాంటి దాడులు ముందు జరగకుండా ప్రభుత్వం కఠిన చర్య తీసుకోవాలి. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇప్పుడు పలుమార్లు చాలా ప్రయత్నాలు జరిగినాయి. ఎన్నోసార్లు జరిగినా కూడా ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. దీనివల్ల పత్రికా రంగం స్వేచ్ఛ కోల్పోతుంది. ముందు ముందు ఇలాంటి జరగకుండా కఠినమైన చర్యలు తీసుకొని చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పని మా లక్ష్మీపేట జర్నలిస్ట్ ఆధ్వర్యంలో కోరుతున్నాము.